చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, వారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, ఈ అవకాశం ఇచ్చి ఈ బాధ్యత నాకు అప్పచెప్పినందుకు. అదేవిధంగా మరి ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కాబట్టి ఇది అటవీ శాఖ కిందకి రావటం జరుగుతుంది కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవటం జరుగుతుంది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పర్యావరణానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. వారు అనేక సందర్భాల్లో తెలియపరచడం జరిగింది. రాష్ట్రంలో పచ్చదనం ఏదైతే ఉందో దాన్ని పెంపొందించడానికి మరి ప్రజా రాజధాని అనే పేరు పొందిన అమరావతిని కూడా ఒక ప్రత్యేకంగా ఇతర ప్రాంతాలకన్నా కనీసం 3 డిగ్రీలు టెంపరేచర్ ప్రకారంగా కూడా తక్కువ ఉండే విధంగా పర్యావరణాన్ని మరి పచ్చదనాన్ని పెంచాలనే ఆలోచన వారు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ కార్పొరేషన్ ఏదైతే అడవి ప్రాంతం ఉందో ఆ ప్రాంతానికి సంబంధించి గిరిజనులు ఎక్కువగా ఉన్నారో వారందరినీ కూడా భాగస్వామ్యం చేసి మరి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా పంటలు పండించడం అవనండి, లేకపోతే పర్యాటక రంగంలోని ఈకో టూరిజం ద్వారా అవనండి, ఎక్కువగా రెవెన్యూ పెంపొందించడానికి ఈ కార్పొరేషన్ పంపించడం పనిచేయటం జరుగుద్ది. కాబట్టి ఆ ప్రకారంగా మరి దీన్ని ఈ ప్రభుత్వం ఆలోచన ప్రకారంగా, ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారంగా ఈ కార్పొరేషన్ని ముందుకు తీసుకెళ్ళటానికి నా వంతు సాయశక్తులా కృషి చేస్తానని మీ అందరికీ తెలియపరుస్తున్నాను.